నమస్తే, నేను మీ సతీష్. వరుస కేసులు జగన్మోహన్ రెడ్డిని చుట్టుముడుతున్నట్లుగానే కనిపిస్తూ ఉంది. ఇప్పటికే ఏదైతే సత్తెనపల్లి నియోజకవర్గం రెంటపాళ్ల గ్రామం పర్యటనకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ముగ్గురిని బలిగొన్నటువంటి అంశం, ముఖ్యంగా సింగయ్య మరి జగన్మోహన్ రెడ్డి కారు కిందే పడి ఆయన మృతి చెందటం, దానిపైన ఇప్పటికే ఒక కేసు నమోదైనటువంటి నేపథ్యంలో గత జగన్మోహన్ రెడ్డి పర్యటనలో ఒకటైనటువంటి గుంటూరు మిర్చి యార్డు పర్యటన, మరి ఆ రోజున అక్కడ సృష్టించినటువంటి వీరంగం పైన కూడా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి అలాగే Ambati Rambabu, వాకాటి మనోహర్, ఈ విధంగా అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన కూడా గుంటూరు జిల్లా నల్లపాడు పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. Ambati Rambabu సహా పలువురు నేతలు ఏదో విచారణకు హాజరవ్వాలంటూ కూడా పోలీసులు, నల్లపాడు పోలీసులు ఇప్పటికే నోటీసులు కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ వరుస కేసుల పరిణామాలు కావచ్చు, లేదంటే దాని పట్ల జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అనుసరిస్తున్నటువంటి విధానాలు ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఒకటి అయిందనుకుంటే మళ్ళీ రెండో కేసు, మొన్న సత్తెనపల్లి నియోజకవర్గ పర్యటన, మరి సింగయ్య మృతి, దానిపైన ఇప్పటికే కేసు నమోదు అవ్వటం, మరి ఇవాళ్ళేమో మిర్చి యార్డు కేసు, ఎలా చూడాలి సార్?
అంటే కేసులతో జగన్మోహన్ రెడ్డి ఉక్కిరి బిక్కిర, దాడులతో జనాన్ని ఆయన ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాడా? అంటే జగన్మోహన్ రెడ్డి గత సంవత్సర కాలంగా ఆయన పర్యటనలు, ఆయన ప్రతి పర్యటన వివాదాస్పదం. అతను ఎక్కడికి వెళ్తే అక్కడ మరి ఏదో ఒక నేరం, ఏదో ఒక ఘోరం. అంటే అసలు ఆ లెగ్గేనా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లెగ్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ పాలిట ఐరన్ లెగ్గా మారిందా? ఎక్కడ అడుగు పెడితే అక్కడేదో ఒక ఒక భయోత్పాతం, లేకపోతే ఒక హింస, రక్తం మోడుతున్నటువంటి పరిస్థితి. అసలు ఇప్పుడు మనం చూసాం తెనాలి పర్యటన ఎంత మిస్ఫైర్ అయింది. అసలు ఎందుకు వెళ్ళాడు తెనాలి, ఎవరిని పరామర్శించాడు? అక్కడ గంజాయి బ్యాచ్ వాళ్ళు అసలు అక్కడ తెనాలి ప్రజల్ని భయోత్పాతంలో ముంచారు. అసలు మామూలుగా కాదు, వాళ్ళు వస్తున్నారంటేనే భయపడిపోయిన పరిస్థితి. ఒక గ్యాంగ్ అది. ఏంటి, తలకాయలు పగల కొడతాం, గొలుసులు లాక్కోవటం, లేకపోతే మోటార్ సైకిళ్ళు ఎత్తుకుపోవటం. వాళ్ళు ఎక్కడ అడుగు పెడితే అక్కడ అసలు వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వకపోతే యుద్ధం, కొట్టడం, తిట్టడం, తలలు పగల కొట్టడం. మూడు జిల్లాల్లో ఆరు స్టేషన్లలో వాళ్ళపై కేసులు ఉంటే నువ్వే, నీ ప్రభుత్వమే వాళ్ళపైన కేసులు పెట్టిస్తే వాళ్ళ పరామర్శకు నువ్వు వెళ్తావు. లేకపోతే నువ్వు మళ్ళా గెలుస్తావని నీకోసం మనం తన ఆస్తిని అప్పులు చేసి మరీ బెట్టింగ్ పెట్టి చచ్చిపోతే అతని విగ్రహం ఏడాది తర్వాత ఆవిష్కరిస్తానంటావు. కనీసం ఆ కుటుంబాన్ని సంవత్సర కాలంలో ఒక రూపాయి ఇచ్చి ఆదుకున్న పరిస్థితి లేకపోగా అక్కడికి వెళ్తూ ఒకరిని తొక్కి పడేస్తారు మార్గ మధ్యమంలో. నీ వెహికల్ మళ్ళా నువ్వేమో పైకి అందరికీ అభివాదం చేస్తుంటావు, ఇంకొకడు నీ కార్యకర్త ఏమో నీ వాహనం మీద డ్యాన్స్ వేస్తుంటాడు.
నీ కారులో కూర్చున్నాళ్ళేమో తొక్కేయమ్మా, తొక్కమ్మా, పోనీయమ్మా అంటారు. కింద టైర్ కింద తల. అంటే ఎక్కడ ఆ పొదిలి వెళ్ళాడు? అదే కదా, పొదిలి వెళ్ళినా నీకు అక్కడేంటి, అక్కడ యార్డుకి వెళ్ళాడు, అక్కడ పెద్ద షో, వీరంగాలు. అసలు ఈ వీరంగం ఏంటి? నువ్వు వెళ్ళేది పరామర్శకి, నువ్వు వెళ్ళేది రైతుల్లో భరోసా పెంచడానికి, కానీ నువ్వు చేస్తోంది ఒక భయోత్పాతం సృష్టిస్తున్నావు. నువ్వు ఊరడించడానికి వెళ్తున్నట్టు పరామర్శించడానికి వెళ్తున్నట్టు కనపడతలేదు. ఇప్పుడు మీరు ఆ మిర్చి యార్డ్ అన్నారు, వెళ్ళావు, మిర్చి రైతులంతా ఈ జీవో నువ్వే ఇచ్చావన్నారు. మిర్చి కొనమని ఆరు వేలు కన్నా కొనద్దని జీవో ఇచ్చేది నువ్వే, పన్నెండు వేలు కావాలని డిమాండ్ చేసేది నువ్వే, వాళ్ళ మీద కేసులు పెట్టేది నువ్వే, నీ ప్రభుత్వమే. మళ్ళా వాళ్ళని పోలీసులు కొడితే నువ్వే వాళ్ళకి వెళ్ళి పరామర్శించి ఆ కుటుంబాలకి పరువు తీస్తావా అని అడుగుతావు. నువ్వు గెలుస్తావని బెట్టింగ్ పెడతారు, ఆత్మహత్యలు చేసుకుని చచ్చిపోతారు, వాళ్ళకి విగ్రహాలు పెడతానంటావు. ఇది ఎక్కడి తిరకాసు వ్యవహారం? ఇదేమి తలతిక్క పార్టీ? ఒక ఉన్మాదం కనపడుతుంది ఇవాళ. ఈ ఉన్మాదం ఇవాళ ఆంధ్రప్రదేశ్ నుంచి విముక్తం కావాలి. ఈ ఉన్మాదుల బారి నుంచి ఆంధ్రప్రదేశ్ విముక్తం చేస్తామని కదా మీ మేనిఫెస్టో. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల ప్రసంగాలు ఇది కదా. మరి మీరు ఈ సంవత్సర కాలంలో నిజంగా ఉన్మాదుల నుంచి రాష్ట్రాన్ని విముక్తం చేశారా? చేయకపోగా ఇంకా పేటరేగిపోతుంది ఉన్మాదం. అధికారంలో ఉన్నా అదే ఉన్మాదం, ప్రతిపక్షంలో వెళ్ళినా అదే ఉన్మాదం. ఇప్పుడు మీరు చెప్తున్నారు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి మీద ఇన్ని కేసులు అంటే, కేసులు ఇవాళ అతను పిలుస్తున్నాడా కేసుల్ని, అతనే ఎదురెళ్తున్నాడా కేసులకి? రప్ప రప్ప ఫ్లెక్సీలేంటి అంటే ఇప్పుడు అన్నొస్తున్నాడు అంతు చూస్తాడు. పులివెందుల రాజ్యాంగం పల్నాడు నుంచే మొదలు, ఇది రాజారెడ్డి రాజ్యాంగం తొక్కి పడేస్తాం.
రాజ్యాంగం.
అందుకు కదూ పవన్ కళ్యాణ్ నిన్న తొక్కి నారదీస్తా అన్నది, ఇవాళ నార తీయాలి. ఏది ఇది మాటలకే పరిమితం కాదనమాట. ఇప్పుడు మంచి మనిషికో మాట, మంచి గొడ్డుకో దెబ్బ. వీళ్ళు మనుషులు కాదు, అలా అని గొడ్లు కూడా కాదు. ఇప్పుడు వీళ్ళు కొడితే కూడా మారే పరిస్థితి మారిపోయింది. ఇది రూట్ అవుట్ చేయాలి. ఏది ఇవాళ వీళ్ళని సమూలంగా గనక పెకిలించకపోతే అసలు యువత భవిష్యత్ తలుచుకుంటేనే ఇవాళ ఆందోళన కలుగుతోంది.
సరే, అయితే ఇక్కడ సింగయ్య మృతి అనేటువంటిది అది విషాదకరము, అది ఇప్పుడు ఈ రోజున కొంత వివాదాస్పదంగా కూడా మారుతోంది. కానీ ఏదైతే ఆ రోజున మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఆయన మృతి చెందంగానే వెంటనే అక్కడ ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టడం, మరి అదేదో A P twenty six E triple zero one అనే సఫారీ కార్ ఏదో ఢీకొని కాన్వాయ్లో వెహికల్ కూడా కాదు ప్రైవేట్ వాహనం అని చెప్పి ఆయన ప్రకటన చేయడం, దీని వెనకాతల వైసీపీ కీలక నేత Talasila Raghuram ఉన్నారు. ఆయనే ఇంటెలిజెన్స్ అధికారులకి, ఆ స్పెషల్ బ్రాంచ్ అధికారులకి ఆ ప్రైవేట్ వాహనం నెంబర్ చెప్పి అది ఢీకొనే చనిపోయాడని చెప్పి మీరు రాసుకోండి అని చెప్పి ఆయన చెప్పటం, మరి వాళ్ళు పైన ఎస్పీకి కూడా ఆ సమాచారం ఇవ్వటం, ఈ రోజున మళ్ళీ ఆయన దాన్ని సరి చేసుకుని వీడియో బయటకు వచ్చాక లేదు లేదు ఈ రకంగా ఈరోజు వీడియో వచ్చింది అని చెప్పడం. అంటే ఇవాళకి వైసీపీతోటే అంటకాగుతున్న పోలీసులు ఇంకా కింది స్థాయిలో ఉన్నారు. ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు Talasila Raghuram మీద కూడా కేసా? ఇప్పుడు ఆరుగురు పైన కేసులు పెట్టారు. అటు Vidadala Rajini, సుబ్బారెడ్డి, పేర్ని నాని, ఆ కారులో ఉన్న వాళ్ళ పైన కూడా కేసులు అన్నారు. ఇప్పుడు అందులో యాడ్ అవుతున్నాడా? ఎందుకంటే ఇవాళ నేరానికి పాల్పడటమే కాదు, ఆ నేర ఆధారాలని తొలగించిన కేసే, శిక్షార్హులే. అంటే అసలు ఆధారాలు రూపుమాపడంలో పేటెంట్ వీళ్ళదేనా? ఏది వివేకానంద రెడ్డిని హత్య చేస్తారు, దాన్ని గుండెపోటుగా అంటారు, చుట్టూ పూలు చల్లుతారు, ఆ గొడ్డలి ఆ వేట్లు కనపడకుండా కుట్లు కడతారు, నీకు మొత్తం బ్యాండేడ్ వేసేస్తారు, కట్లు కట్టేస్తారు. అంటే ఇక్కడ ఏది ఇప్పుడు కారు కింద అతన్ని మరి తొక్కారు, ఈడ్చి పక్కన పడేశారు. కనీసము ఆ కరుణ ఆ మానవీయత లేకపోగా వెళ్ళిపోయారు, మీ దారిన మీరు వెళ్ళిపోయారు. వెళ్తూ చేసిన తప్పుడు పని, ఎస్పీకి ఫోన్ చేశాడా? ఆయన ఎమ్మెల్సీ Talasila Raghuram మరి సాధారణ ఇన్స్పెక్టర్తో మాట్లాడే అంత స్థాయి నాయకుడు కాదు, ఆయన పెద్దోడు అయిపోయాడు బాగా. ఆయన ఏంటి ఇప్పుడు నేరుగా డిఎస్పీకి ఫోన్ చేశాడా, ఎస్పీకి ఫోన్ చేశాడా? అసలు తప్పుడు ఆధారాలు ఇచ్చినాడా? తొక్కి పడేసింది జగన్మోహన్ రెడ్డి వాహనం, కానీ అది కాన్వాయ్లో వాహనం కాదు, అదేదో ప్రైవేట్ వాహనం, దేవినేని అవినాష్ అనుచరుడి వాహనం అని అది వక్రీకరించటం, దర్యాప్తును పక్కదారి పట్టించటం, ఆధారాలని ధ్వంసం చేయడం, రూపుమాపడం. ఎన్ని సెక్షన్లు పెడతారు ఇప్పుడు Talasila Raghuram మీద? ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి పైన లేకపోతే వాళ్ళ డ్రైవర్ పైన మనం చూసాం one nought six of one, one nought five, ఏదో ఫార్టీ నైన్ ఏవో పెట్టినట్టున్నారు. ఐదేళ్ల నుంచి పదేళ్ల శిక్ష పడే కేసులు మనకు కనపడుతున్నటువంటి దీంట్లో అసలు ఎస్సీ ఎస్టీ చట్టం పెట్టలేదని ఎందుకని అడుగుతున్నారు. మృతుడు మరి ఎస్సీ, వాళ్ళు అది కూడా పెడతారా? ఇప్పుడు ఈ ఆధారాలు రూపుమాపటం, పోలీసుల్ని దర్యాప్తు పక్కదారి పట్టించటం, ఇప్పుడు ఇది తేల్చాలి. Talasila Raghuram ఎవరికి ఫోన్ చేశాడు అంటే ఇప్పుడు మీరు సింగయ్య చనిపోయాడు, ఇప్పుడు ఎస్పీని కూడా బలి చేస్తున్నారా? వీళ్ళు ఇచ్చిన ఆధారాలను బట్టి ఎస్పీ ప్రెస్ మీట్ పెట్టాడు ఆ రోజు, ఏమని? ఇది క్యాన్వాయ్లో వాహనం కాదనుకుంటాను, వేరే వెనకాల ఉన్న ప్రైవేట్ వాహనం అంటున్నారు అంటూ ఆ వాహనాన్ని కూడా సీజ్ చేశారు. అది కూడా ఇప్పుడు అక్కడ ఉంది.
డబల్ జీరో వన్ ఏదో ఉంది ఆ వాహనం.
Triple zero one.
ఇలాంటి పరిస్థితుల్లో వీళ్ళు కావాలనే కేసును పక్కదారి పట్టించడం కోసం కుట్ర. అఫ్కోర్స్ ఏంటి ఎస్పీ చెప్పాడు, ఇప్పటికి ప్రాథమిక ఆధారాల ప్రకారం అనుకుంటున్నాం, మరి రాబోయే ప్రెస్ మీట్లో అసలు వివరాలు తెలియజేస్తానన్నాడు. అప్పుడు వచ్చింది ఈ వీడియో. తొక్కింది జగన్ వీడియో కారే, తొక్కిచ్చింది జగన్మోహన్ రెడ్డి మరి డ్రైవరే. ఇప్పుడు ఆ డ్రైవర్ని పట్టుకెళ్ళారు, అతనితో పాటు ఒక ఐదారుగురిని ప్రశ్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ బందోబస్తులో ఉన్న కానిస్టేబుల్ అందరినీ కూడా ప్రశ్నిస్తున్న నేపథ్యంలో సింగయ్య కుటుంబానికి న్యాయం చేయాలి. ఇక్కడ ఈ హత్యకి పాల్పడిన వాళ్ళు, ఈ మరణానికి కారకులైన వాళ్ళు, వీళ్ళని కఠినంగా శిక్షించాలి. ఎందుకంటే వీళ్ళు కరుడుగట్టిన నేరగాళ్ళు. వీళ్ళల్లో ఎటువంటి కనీసపు కరుణ, దయ, మానవత్వం అనేది మచ్చుకు కూడా లేదన్నమాట. ఉంటే వాళ్ళ వాహనంలోనే సింగయ్యని హాస్పిటల్కి పంపేవాళ్ళు, వాళ్లే దగ్గరుండి హాస్పిటల్లో చేర్చేవాళ్ళు. రకరకాలుగా వ్యాఖ్యానాలు చేస్తున్నారు. కొంతమంది డిబేట్లో మాట్లాడుతూ ఏమంటున్నారు, అసలు ఆ డ్రైవర్ని ఈ ప్రభుత్వం నియమించింది, ఆ డ్రైవరు అసలు జగన్కి ముప్పు తేవడం కోసమే ఆ డ్రైవర్ని ప్రభుత్వం పెట్టిందని ఒక ఆయన అంటాడు. ఆయన కూడా సీనియర్ జర్నలిస్ట్ అంట. ఈ సీనియర్ జర్నలిస్టులు వాళ్ళు వీళ్ళు పెద్ద ఇదైపోయారు. ఏంటి, ఆ డ్రైవర్ ఎప్పటి నుంచి జగన్ దగ్గర పనిచేస్తున్నాడు? చంద్రబాబు ప్రభుత్వం ఈ సంవత్సరంలో ఆ డ్రైవర్ని నియమించిందా? పదమూడేళ్లుగా అతను ఎంపీగా ఉన్నప్పుడు ఇతనే, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇతనే, ఇప్పుడు ప్రతిపక్షంలో ఇతనే. అంటే ఆ డ్రైవర్ని జగన్మోహన్ రెడ్డి కావాలని తన దగ్గర పెట్టుకుని ఆ డ్రైవర్ని ప్రభుత్వం పెట్టిందంటే జగన్కి ప్రమాదం తేవడం కోసం పెట్టిందని వీళ్ళు మాట్లాడుతున్నారంటే అసలు వీళ్ళు ఏదైనా చేయగలరు. అంటే కిరాతక హత్యని గుండెపోటు అన్నాళ్ళు ఇంకా నువ్వు ఏదైనా చేయగలరని చెప్పడం ఏంటి? Beware of these fellows. ఇవాళ వీళ్ళ పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్ని కాపాడటం ఒక ఎత్తు, ఈ అరాచక శక్తులను అంతం చేయడం ఇంకో ఎత్తు.